ఇవేవీ చేయటానికి సమయం లేని వాళ్ళు లేదా అవకాశం లేని వాళ్ళు దేవుడికి దూరం కావలసిందేనా? అస్సలు కాదు. మన పురాతన గ్రంథాలు ఒక అద్భుతమైన రహస్యాన్ని మనకందించాయి. అదేంటంటే, భగవంతుణ్ణి చేరటానికి ఒకే దారి కాదు, ఏకంగా తొమ్మిది దారులు ఉన్నాయట. ఈ తొమ్మిది మార్గాలనే నవవిధ భక్తి అంటారు. భాగవత పురాణంలో ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపునికి ఈ తొమ్మిది మార్గాల గురించి ఎంతో అందంగా వివరిస్తాడు. అసలు విషయం ఏంటంటే, ఈ తొమ్మిది దారుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా మీకు సరిపోతుంది. మీ జీవన విధానానికి, మీ మనస్తత్వానికి సరిగ్గా సరిపోయే మార్గం ఒకటి ఉండి తీరుతుంది. ఈరోజు మనం మన జీవితాలనే మార్చేయగల ఆ తొమ్మిది అద్భుతమైన భక్తి మార్గాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ప్రయాణం పూర్తయ్యేసరికి మీ ఆత్మకు ఏ దారి దగ్గరగా అనిపిస్తుందో మీకే స్పష్టంగా అర్థమవుతుంది.